అసలు రికార్డింగ్ అవుతుందా? Yes, good morning, good morning friends, good morning. నేను మీ పైడిపాల రమ్య రాజమౌళి. సో నేను ఒక పారామెడికల్ సిబ్బందిగా ఉంటూ మెడికల్ షాప్ రన్ చేసుకుంటూ నేను ఒక ఇండియన్ గవర్నమెంట్ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్లో వెస్టేజ్ అనే కంపెనీలో నేను వాటాదారుడిగా ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. సో నేను ఈ చిన్న వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు చాలామంది అంటే ఇప్పుడున్న పరిస్థితిలో చాలామంది అలోపతి మందులకు చాలా అలవాటు పడిపోయారు. ఎట్లా అంటే పుట్నాలు బఠానీలు మింగినట్టు మింగుతున్నారు. సో దాని ద్వారా మీకు ఏమైనా బెనిఫిట్ ఉన్నదేమో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. బీపీ వచ్చినా, షుగర్ వచ్చినా, థైరాయిడ్ వచ్చినా, కొలెస్ట్రాల్ వచ్చినా, ఏ రకమైన ఒంట్లో జబ్బు వచ్చినా మీకు పర్మనెంట్గా సొల్యూషన్ దొరుకుతుందా లేదా అన్నది ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఎందుకంటే నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, ఈరోజు మీ ముందు నిలబడ్డ ఈ వ్యక్తి ఒక 1.5 ఇయర్ క్రితం షుగర్ బీపీతోని చాలా సఫర్ అయ్యాడు. ఏది అలోపతి మందులు వాడుకుంటూ చాలా సఫర్ అయ్యాడు. కానీ ఈరోజు మన వెస్టేజ్ కంపెనీలో ఫుడ్ సప్లిమెంట్స్ ఉంటాయి. అవి ఎలా ఉంటాయి, ఎలా పని చేస్తాయి, మరి మీ ఒంట్లోకి వెళ్ళాక పని చేయడం అనేది నేను చూపించలేను. కానీ మీకు జస్ట్ ఒక డెమో ద్వారా మీకు నేను ఇది చూపించబోతున్నాను. ఒక్కసారి చూడండి. నేను ఇది రెగ్యులర్గా వాడుతాను. ఆమ్లా అంటే ఇది ఒక ఉసిరికాయ తోని న్యాచురల్గా తయారవుతుంది. ఇది మన బాడీలో ఎలా డిటాక్సిఫై చేస్తుంది అన్న ఒక ఆలోచన మీ ముందు నేను చూపిస్తాను. జస్ట్ ఒక 1 or 2 మినిట్స్లో నేను జస్ట్ ఇగో 2 గ్లాసులు పెట్టాను. దీంట్లో జస్ట్ నేను ఒక వాటర్ వేసి మీకు ఒక డెమో అయితే చూపించబోతున్నాను. ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో మీరు దాన్ని కొంచెం జాగ్రత్తగా మీరు చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది. నేను సప్లిమెంట్స్ వాడి ఈ షుగరు బీపీ అనేది నేను ఎలా పొడగొట్టుకున్నాను అన్నది మీకు అర్థమవుతుంది. ఇగో ఇది బెటాడిన్ లోషన్. దీని ద్వారా నేను ఇలా జస్ట్ మరక కోసం నేను దీన్ని యూస్ చేస్తున్నాను. మీరు కొంచెం అబ్జర్వ్ చేయండి. నేను జస్ట్ మరక కోసం మన బాడీలో ఉండే మలినం అనేది ఎట్లా ఉంటుంది అనేది మలినం కోసం నేను ఇది వేస్తున్నాను. మన బాడీలో మలినం అనేది ఇలా ఉంటుంది. చూడండి, కొంచెం మీరు అబ్జర్వ్ చేయండి. నేను చేసేదాన్ని కొంచెం అబ్జర్వ్ చేయండి. నేను దీంట్లో కొంచెం కొంచెం వేస్తున్నాను, మీకు కొంచెం కనబడాలి రెడ్గా. ఇది మనకు సేమ్ ఉన్నాయి కదా ఇప్పుడు. ఓకే, ఇలా చూద్దాము. నేను జస్ట్ ఇవి ఒక రైస్, మనం ఇంట్లో వాడుకునే రైసు, చూస్తే నేను ఒక దీంట్లో ఒక టీ స్పూను, దాంట్లో ఒక టీ స్పూన్ వేస్తాను. మీరు జస్ట్ అబ్జర్వ్ చేయండి. ఇవి మనం ఇంట్లో వాడుకునే రైస్ ఇవి చూడండి. జస్ట్ దీంట్లో వేసాను. ఇదిగో చూడండి, ఇది దీంట్లో వేసాను. చూద్దామా మరి మన హెల్త్ సప్లిమెంట్ ఎట్లా పనిచేస్తుందో ఒక్కసారి మనము దీన్ని చూద్దాం ఒక్కసారి. చూసుకుంటే ఇక్కడ మనం చూసుకుంటే ఒక్కసారి అర్థం చేసుకోండి, ఇలా ఎందుకు ఫుడ్ సప్లిమెంట్స్ వాడుకోండి వాడుకోండి అని టీవీలలో న్యూస్లలో ఎందుకు చెప్తున్నారు అన్నది మీకు ఇక్కడ ఒక్కసారి అర్థమవుతుంది. చూసుకుంటే జస్ట్ ఒక 1 or 2 మినిట్స్లో ఈ రైస్ అనేది ఎలా అవుతుందో చూడండి. ఇగో చూడండి, చూసారా? రైస్ మొత్తం డార్క్ అయిపోయింది, నల్లగా అయిపోయింది. చూసారా? దీంట్లో కూడా ఇగో చూసారా, ఇగో దీంట్లో కూడా చూపిస్తున్నా, ఇది బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు చూడండి మన food supplements, Amla food supplements. ఇది న్యాచురల్గా, ఇది ఎలాంటి కెమికల్స్ ఉండవు దీంట్లో, జస్ట్ న్యాచురల్గా ఒక 2 క్యాప్సల్స్ దీంట్లో వేస్తాను నేను. ఇవి చూడండి, 2 క్యాప్సల్స్. ఇగో ఆమ్లా ఇప్పుడు మీ ముందు తీసాను. 2 క్యాప్సల్స్ నేను దీంట్లో వేస్తున్నాను. చూడండి, చూసారా? ఇక్కడ చూడండి, 2 క్యాప్సల్స్ దీంట్లో వేశాను. ఇది ఎలా పనిచేస్తున్నాయి, క్యాప్సల్స్ ఎలా పనిచేస్తాయి, మరి మన బాడీలో డిటాక్సిఫై ఎట్లా అవుతుంది అన్నది మీకు కొంచెం క్లారిటీ కోసం ఇది చూడండి. దీన్ని మనం కొంచెం కలుపుదాం. కలిపితే దాని పర్ఫార్మెన్స్ అనేది మనకు తెలుస్తుంది. ఓకేనా? చూడండి, నేను ఇలా కలుపుతున్నాను, మీరు చూడండి. కొంచెం కొంచెంగా అది ఆ బియ్యంకు పట్టిన అదంతా డస్ట్ ఇట్లా అదంతా ఏదైతే ఉన్నదో అది మలినమంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఒక్కసారి చూడండి మీరు ఈ వీడియోలో. ఎందుకంటే ఈ సప్లిమెంట్స్ వాడుకోవడం ద్వారా మన ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది, మంచి చురుగ్గా, ఉల్లాసంగా, యాక్టివ్గా, నీ ప్రతి సెల్లు యాక్టివ్ మోడ్లోకి వచ్చేస్తుంది. మరి ఒక్కసారి చూద్దాం, దీంట్లో ఏవైతే రైస్ ఉన్నాయో అవి కొంచెం అన్న తెల్లగైనా లేదో చూడండి. చూసారా? ఇగో మీకు వేరియేషన్గా నేను ఇప్పుడు ఇది చూడండి, ఇది ఇందులో మనము డిటాక్సిఫై అయింది, ఇది డిటాక్సిఫై కానిది బియ్యము.
ఇగో చూసారా, ఇది నల్లగా ఎట్లా ఉన్నది, ఇది నల్లగా ఇట్లనే ఉంది, కానీ దీంట్లో చూపిస్తాను మీకు ఒక్కసారి. ఇప్పుడు మన సప్లిమెంట్స్ ఎట్లా పనిచేస్తున్నాయని నేను దీంట్లో చూపిస్తాను మీకు ఒక్కసారి. మీరు చూడండి, ఇది చక్కగా అబ్జర్వ్ చేయండి. ఇది మీకు చాలా చక్కగా పనిచేస్తున్నది అన్నది మీకు తెలిసిపోతుంది. ఇగో ఇది చూడండి, ఇది తెల్లగా లేవు, తెల్లగా ఉన్నాయా లేవా? అది ఇది పర్ఫార్మెన్స్ మన వెస్టేజ్ హెల్త్ ఫుడ్ సప్లిమెంట్స్లో ఉన్న పవర్ ఇది. మీరు అర్థం చేసుకోండి. ఇంకా కూడా మీరు సప్లిమెంట్స్ వాడను, నేను ఇట్లనే అలోపతి మందులు వాడతా అంటే నీ కర్మ, నిన్నెవ్వడు ఏం చేయలేడు. ఇంకొకటి మీకు ఇక్కడ ఆ న్యూస్ చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మా మిత్రుడు ఎంత చెప్పినా వినకుండా అదే పాత పద్ధతిలో పోతే ఒక వ్యక్తికి వాల్స్ బ్లాక్ అయిపోయినాయి, ఒక వ్యక్తికి కిడ్నీలు ఖరాబ్ అయినాయి. సో నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. దయచేసి మీ అందరికీ నేను చేతులెత్తి మొక్కుతున్నాను, ప్లీజ్ మీ ఆరోగ్యం మీద మీకు శ్రద్ధ లేకపోతే ఇంకా ఈ భగవంతుడు కూడా ఏం చేయలేడు. ఇప్పుడు నాకు ఒక డౌటు, మీరు ఇల్లు లక్షలు కోట్లు పెట్టి కొనుక్కుంటున్నారు, మీరు వేసుకునే వస్త్రధారణ, ఒంటి మీద వేసుకునే వస్త్రధారణ కూడా వేలల్లో ఉంటుంది. ఒక్క షర్టు కొనాలంటేనే 2500, 4000, 5000, 10,000 పెట్టి కొనుక్కుంటున్నారు. మీరు ఒక్క రోజు కోసం వేసుకొని వదిలేసే ఈ షర్టు విలువ కంత కాస్ట్ ఉన్నప్పుడు జస్ట్ ఇది 300 పెట్టి నీ ఒంటి కోసం అని వాడుకోవడానికి ఎందుకు స్వామి బరువు? నేను మిమ్మల్ని పరిశీలిస్తున్నాను. ఈ 300 పెట్టి ఈ క్యాప్సల్స్ పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి వేసుకుంటే నువ్వు తిన్న చెత్త, నువ్వు తిండిని అన్నీ, నువ్వు ఏదైతే చెత్త తింటావో నీ బాడీలో ఉన్న అంతా కూడా క్లీన్ అయిపోతుంది స్వామి. అది అర్థం చేసుకోండి, మీరు చక్కగా వాడుకోండి. మీకు ఈ ప్రోడక్ట్ కావాలి అని మీకు అనిపిస్తే కింద స్క్రోలింగ్లో నా నెంబర్ వస్తుంది, మీరు కాల్ చేయండి. నేను మీకు ఈ ప్రోడక్ట్ని చక్కగా మీకు వివరించి మీకు ఈ ప్రోడక్ట్ ఎలా వాడుకోవాలి, ఈ ప్రోడక్ట్తో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనేది కూడా నేను మీకు క్లియర్గా మెన్షన్ చేస్తాను. Thank you, wish you well. అందరం ఆరోగ్యంగా ఉందాం, అందులో మనం ఉందాం. ఎందుకంటే ఇప్పుడున్న పొల్యూషన్ కాలంలో చాలా విపరీతంగా పొల్యూషన్ ఉంది. దయచేసి అందరూ జాగ్రత్త పడండి. అందరి ఆరోగ్యం కోరుకునే నేను మీ అందరూ చక్కగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. Thank you, wish you well.